Fish Venkat గారి కూతురు కూడా మన దగ్గర ఉన్నారు. అసలు ఏంది ఇప్పటికీ ఇంకా అన్నోన్ నెంబర్స్ నుంచి కాల్స్ కూడా రావడం జరుగుతుంది. ఇక ఇండస్ట్రీకి సంబంధించి కూడా కొంతమంది రాకపోవడం చాలా ఆయన అభిమానులను కానివ్వండి, ఈ సినిమా అభిమానులను కొంతవరకు బాధాకరంగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. దానికి సంబంధించి మాట్లాడదాం. అమ్మ నమస్తే, చెప్పండి, ఎందుకు అన్న చనిపోతే కూడా ఇండస్ట్రీ నుంచి చాలామంది స్పందించలేదు, రాలేదు?
నమస్తే అండి. అంటే నాతోటి ఆ రోజు మంచు మనోజ్ మాట్లాడినుండే అండి వీడియో కాల్. తను బయట ఉన్నాడంట. ఒక టూ డేస్ తర్వాత వచ్చి కలుస్తా అని చెప్పి చెప్పిండు. కంపల్సరీ నేను హెల్ప్ చేస్తా, ఏం టెన్షన్ పడకండి అని చెప్పి చెప్పిండు. సోను సూద్ కూడా మాట్లాడినుండే మమ్మీతోటి, తను కూడా చేస్తా అని చెప్పిండు. మాకు ఇండస్ట్రీ నుంచి ఫోన్ వచ్చిందంటే ఇప్పుడు వీళ్ళిద్దరిదే, పెద్దవాళ్ళదంటే, ఇంకెవరిదేం రాలేదండి.
ఓకే, అంటే ఇంకా ప్రభాస్ పిఏని అది ఇది అంటూ వాళ్ళు కూడా కాల్ చేస్తారు.
ఇప్పటికి కూడా ఇంకా అదే కాల్ ఇప్పుడు ఈ రోజు కూడా ప్రజెంట్ కూడా వచ్చింది ఒక కాల్. నేను రికార్డ్ కూడా చేశాను అనమాట, మీకే పంపిస్తాం మీడియాకి అని చెప్పి.
ఏమంటున్నారు కాల్?
అదే నేనే కాల్ చేసింది అప్పుడు, ఇట్లా ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తా అన్నాడు, కాకపోతే మీ డాడీ అట్లా ఇట్లా అని చెప్పి అన్నీ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
ఓకే, మీరు
నేను కూడా మాట్లాడినా, నేను కూడా వారు తిట్టినా తనని. నాకు రికార్డ్ ఉంది, మీకు పంపిస్తాం.
అంటే అన్న చాలా పెద్ద పెద్ద సినిమాలలో కూడా చేసిండు, అంతగా ఎవరు అంతగా స్పందించలేదు, ఎవరు కూడా చివరి చూపు చూడడానికి కూడా రాలేదు, మీ కుటుంబానికి అండగా కూడా నిలవలేదు అని చెప్పి చాలామంది అభిమానులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఏం చెప్తారు, ఎందుకు రాలేదంటారు?
ఎందుకు రాలేదని చెప్పి అది వాళ్ళకే తెలియాలండి, మాకు తెలియదు కదా ఎందుకు రావట్లేదని చెప్పేసి. అసలు ఎందుకు రావట్లేదు ఏందని మేము కూడా అదే అనుకుంటున్నాము. అసలు అంత మంచి మంచిగా చాలా మూవీస్ చేసిండు కదా, మరి ఎవ్వరు కూడా పెద్ద యాక్టర్స్ అసలు ఎన్టీఆర్, బాలకృష్ణ, ఇప్పుడు పెద్ద పెద్ద హీరోస్ అల్లు అర్జున్, వీళ్ళెవ్వరు ఎందుకు స్పందించట్లేదు అని చెప్పేసి మాకు కూడా అర్థం కావట్లేదు.
పెద్ద పెద్ద సినిమాలు చేసి
కనీసం ఇప్పటికైనా ఏమైనా హెల్ప్ చేస్తారేమో, కనీసం మా మమ్మీ డాడీ పేరు మీదనన్నా మమ్మీ కన్నా చేయండి అని అనుకుంటున్నా అండి.
ఇంకా ఇంటి వరకు మధ్యలోనే ఆగిపోయింది, పెళ్లి కావాల్సిన.
అవునండి, ఇంటిది కూడా అసలు ఆగిపోయింది. ఇంకా వాళ్ళ ఇష్టం, ఇంకా వాళ్ళు ఏదైనా చేస్తే దాన్ని బట్టి.
ఓకే, హాస్పిటల్లో ఉన్నప్పుడు గవర్నమెంట్కి సంబంధించి కూడా మినిస్టర్ గారు, ఫిషరీస్ చైర్మన్ సార్ మెట్టు సాయి కుమార్ గారు కూడా వచ్చి కలవడం జరిగింది.
అవునండి, వచ్చిండు, మొన్న కూడా వచ్చిండు అమౌంట్ మొన్న కూడా ఇచ్చిండు అండి, ట్వంటీ థౌజండ్ ఇచ్చిండు మెట్టు సాయన్న.
ఏం కోరుకుంటారు?
తను తను హెల్ప్ చేస్తుండండి, తనకు మాత్రం చాలా thanks. ఎందుకంటే తన వల్లనే ఇప్పుడు ఆ minister Harish Rao sports sports minister తను కూడా తీసుకొచ్చిండు.
వాకిటి శ్రీహరి గారు.
ఎవరెవరైతే డాడీకి హెల్ప్ చేసిరో వాళ్ళకి పేరు పేరున thanks అండి అందరికీ.
అంటే ప్రభుత్వం నుంచి కూడా ఎంత ఖర్చు అయినా ఏదైనా ప్రభుత్వం భరిస్తా అని చెప్పి మీకు సపోర్ట్ కూడా చేయడం జరిగింది అప్పుడు.
చెప్పినారు, కాకపోతే ప్రజెంట్ అయితే అప్పుడు చెప్పిరు, తర్వాత ఎవరేం చేయలేదు. అప్పుడు మట్టుకి మాత్రం ఇచ్చేసి వెళ్ళిరండి.
ఓకే,
అవి మాకు ఆర్బిఎంలోనే అయిపోయింది కూడా అమౌంట్.
హాస్పిటల్ మెయింటెనెన్స్ ఖర్చులు.
అంతా అక్కడే అయిపోయింది మాకు. ఇక్కడ పిఆర్కే వచ్చేసరికి మాకు అమౌంట్ ఏం తీసుకోలేదు వాళ్ళు, ఫ్రీగానే చేశారు. తను అదే శ్రీనివాస్ యాదవ్ వాళ్ళ అల్లుడు రవి రవి సార్ తను
తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు కూడా హెల్ప్ చేశారట.
అంటే తన వల్లనే కదా మేము అక్కడికి వెళ్ళింది, తను చెప్పడం వల్లనే అక్కడికి వెళ్ళినాం అట్లా.
ఓకే,
కానీ అక్కడ మాకు హాస్పిటల్లో హెడ్ మాత్రం ఇప్పుడు పుట్ట రవి సార్ అని చెప్పేసి తను.
తను బాగా చూసుకుండు, బాగా చేసిర్రు డ్యాడీకి ట్రీట్మెంట్ కూడా. చాలా ట్రై చేసిర్రు కానీ అట్లా జరిగిపోయింది కదా.
అంటే సరైన టైంకి ట్రీట్మెంట్కి సరిపడ్డ డబ్బులు దాదాపు యాభై లక్షల వరకు ఖర్చు అయ్యేది. ఆ డబ్బులు కానివ్వండి, లేకపోతే ఎవరైనా ముందుకొచ్చి దాత కిడ్నీ ఇచ్చినా బతికే అవకాశం ఉండే అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. వాస్తవంగా
మెయిన్ వచ్చేసి అయితే కిడ్నీ అండి. కిడ్నీ వేపిస్తే బ్రతుకుతుండే. కాకపోతే తర్వాత మధ్యలో కొంచెం ఇన్ఫెక్షన్ వచ్చింది, లివర్కి ఇన్ఫెక్షన్ వచ్చింది. దానివల్లనే మెయిన్ ఎక్కువ అయిపోయింది ప్రాబ్లం. జాండీస్ తలకెక్కడం అట్లా కొంచెం ఎయిటీ పర్సెంట్ కోమాలోనే ఉన్నాడు. వన్ వీక్ వరకు అసలు ఎవరితో మాట్లాడలేదు, చూడలేదు. మేము మాట్లాడినా ఆయనకు వినిపించట్లేదు అట్లా.
మరి ఇప్పుడు ముందు ముందు కార్యక్రమాల గురించి మరి ఏంది, ఎవరైనా కలిసే ప్రయత్నం?
ఏమో అండి అది తెలియదు ఇంకా.
గబ్బర్ సింగ్ టీం వాళ్ళు మీకు కొంచెం సపోర్టెడ్
సపోర్ట్ చేస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు మాకు. ఇప్పుడు కూడా డాడీ లెవెల్ డేస్ మంచిగా చేయాలనే ఉంది, అందరినీ పిలిచి అదే ట్రై చేస్తున్నామండి. ఎట్లా అయింది అని ఆలోచిస్తున్నాం.
అంటే ఇండస్ట్రీకి సంబంధించి అక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా
చాలా మట్టికి ఫేక్ న్యూస్లు వస్తున్నాయండి. ఇయ్యని వాళ్ళ పేర్లు కూడా వేసేస్తున్నారు ఇచ్చిర్రు అని చెప్పేసి.
అమ్మ చెప్పండి, ఏంది ఫైనల్గా మీరు ఏం కోరుకుంటుండ్రు? మీకు సపోర్టెడ్గా మరి ప్రభుత్వ పెద్దల్ని కానీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళని ఏమైనా కలిసే ప్రయత్నం ఏమైనా చేయాలనుకుంటున్నారు?
ఒకటి మీడియా వాళ్ళకి ఫస్ట్ ముఖ్యంగా ఒకటి ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు డాడీ గురించి అంతా మీకు నచ్చినట్టుగా మీరు వేసుకుంటున్నారు. ఇద్దరు భార్యలు, నలుగురు పిల్లలు, అది ఇది అని చెప్పేసి కాదు. క్లారిటీగా చెప్తున్నా, ఒకటే వైఫ్, ఒక పాప, అది నేను, ఇద్దరు తమ్ముళ్ళు నాకు, అంతే.
ఓకే.
ఇంకా ఎలాంటి ఫ్యామిలీ లేదు, ఏం లేదు. ఆయన చనిపోయిన ఆయన మీద కూడా అన్ని పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి. తెలవకపోతే నా నంబర్ కూడా ఉంది కదా, అందరికీ తెలుసు. ఆ నంబర్కి కాల్ చేసి అడగండి, నేను చెప్తా మీకు ఏమైనా క్లారిటీ కావాలంటే. ఇదొకటి ముఖ్యంగా ఇది అందరు తెలుసుకోండి మీడియా అందరూ. ప్లస్ ఇంకోటి, ఇప్పుడు డాడీ డాడీ పేరు మీద మమ్మీకి కంపల్సరీ ఎవరైనా పెద్దవాళ్ళు ఇండస్ట్రీ నుంచి అయినా సరే, గవర్నమెంట్ నుంచి అయినా సరే కొంచెం హెల్ప్ కంపల్సరీ చేయండి ప్లీజ్. ఇది చాలా రిక్వెస్ట్గా చెప్తున్నా నేను. అంటే ఇంకోటి, ఇది ఇల్లు డాడీ సగమే చేసిండనమాట, కొంచెం ఇది మొత్తం కంప్లీట్ చేసేస్తాము. మమ్మీ వాళ్ళకి ఏదైనా ఆధారం చూడండి అంతే.
అంటే కొన్ని ఛానళ్ళల్లో మీ డాడీకి ఇద్దరు భార్యలు అది ఇది అని.
లేదు అసలు అట్లా ఏం లేదు, ఉంటే కనిపిస్తుంది కదా ఇక్కడ ఆమె కూడా.
మరి వాళ్ళ దగ్గర మీరు మాట్లాడే ప్రయత్నం చేయలేదు, ఎందుకు ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు?
అంటే మేము తర్వాత డాడీ ఇదంతా అయిపోయినాక నైట్ చూసుకుంటే అట్లా కొన్ని కొన్ని వస్తున్నాయి కదా. అది వేసే వాళ్ళకి కొంచెం ఏమన్నా ఉండి వేయాలి బుద్ధి. మరి
వీలైతే సాయం చేయలే కానీ అబద్ధాన్ని.
ఇలాంటివి ఎందుకు fake news, fake calls, call ఇప్పటికీ కాల్స్ అట్లనే వస్తున్నాయి. నేను వాళ్ళ పిఏ వీళ్ళ పిఏ అని. దాని మీద కొంచెం పెద్దవాళ్ళన్నా మీరన్నా రియాక్ట్ అవ్వండి. ఇప్పుడు ప్రభాస్ అని చెప్పే చేస్తున్నారు, మరి ఆ ప్రభాస్ దాకా వెళ్ళి ఆయన రియాక్ట్ అయ్యి ఏం చేస్తాడో చేయండి మరి కొంచెం.
మా పరిస్థితి ఇట్లా ఉందంటే ఇంకా పెద్ద పెద్దలది ఇంకేం తర్వాత ఏం పరిస్థితి అవుతుంది వాళ్ళది, అంతే కదా. మేము ఏదో లబ్బదిబ్బ మొత్తుకుంటున్నాము, ఎవరో దేవుడు లెక్క కాపాడుతుండ్రు మమ్మల్ని అంతే. కానీ చాలా బాధ.
నేను మా ఆయన చనిపోయినా కూడా ఇంత బాధపడి ఇంత ఏడవలేను. మా అన్న చనిపోతే మాత్రం నాకు అసలు ఏమీ కాళ్ళు చేతులు కూడా ఆడట్లేదు.
అందరి పైన
చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మా అక్కనే ఉంది, ఆమెకి ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేదు, పాన్ కార్డు కూడా లేదు. ఇప్పుడు అందరూ అకౌంట్లో డబ్బులు వేస్తా అంటారు, అకౌంట్ కూడా లేదు ఆమెకి. కానీ మా అన్నది అది చూపిస్తే కథం వెళ్ళిపోతుండే.
మా ఆయన ఏం చేయలేడు.
ఇప్పుడు ఆమె పరిస్థితి ఏంది? ఆమె తిననీకి కూడా ఆమె కష్టం చేసుకొని కూడా లేకుండా అయిపోయింది. పాపం ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు కానీ వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంది. వాళ్ళు ఏం చేయగలుగుతారు? ఎంత అల్లారు ముద్దుగా పెరిగిర్రు వాళ్ళు, ఇప్పుడు ఏం చేస్తారో తెలియదు. వాళ్ళకి ఏం చేయాలో కూడా ఆలోచన వస్తలేదు. అది ఇప్పటికీ వాళ్ళు మా డాడీ ఉండడు అన్నట్టుగానే ఆ ఫీలింగ్లు ఉన్నారు కానీ చనిపోయిండు అని అనుకుంటలేరు. వాళ్ళకి మాకు ఇక మా డాడీ లేడు అన్నట్టు ఫీలింగే లేదు. మా డాడీ ఉండు, ఏదో షూటింగ్కి వెళ్ళిండో ఎక్కడన్నా వెళ్ళిండో అని అనుకుంటారు కానీ వాళ్ళకి ఆ ఫీలింగ్ అనేది కూడా వస్తలేదు. అంత అల్లారు ముద్దుగా పెంచిండు వాళ్ళిద్దరిని అయితే. మరి
మరి ఏంది ఇంటి పరిస్థితి, వాళ్ళ పెళ్లి కావాల్సిన వాళ్ళ పరిస్థితి?
అదే మరి అది మేము గవర్నమెంట్ని అడుగుతున్నాం, ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళని రిక్వెస్ట్గానే అడుగుతున్నాం, మరి వారు ఏమన్నా సాయం చెయ్యండి అని. ఇల్లు ఇల్లు కట్టియడమో లేకుంటే మా పి మా అక్క పిల్లల గురించి ఏదైనా సాయం చేయడమో చేస్తే కొంచెం ఎంతో రుణపడి ఉంటాం మేము అందరము మా అన్న తరపు నుంచి.